Welcome. ఇది నిజం కార్యక్రమం చూస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనం తెలియజేస్తున్నాను. మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఒక డిబేట్ జరగబోతుంది ఆన్ కాల్లో. కడప నుంచి ఒకరు, అలాగే కర్నూలు నుంచి ఒకరు, ఒకరు బీఓ స్టూడెంట్, ఒకరు జాన్పాల్ స్టూడెంట్, వీరిద్దరి మధ్య డిస్కషన్ జరగబోతుంది. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ అనేకులకు చేరాలి అంటే మీరు ఎక్కువ శాతం సబ్స్క్రైబ్ చేయాలి. అదొక్కటి నా రిక్వెస్ట్. మీరు కానీ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా అనేకులు మనకు ఇంటర్వ్యూ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక అనేకులతో ఇలాంటి డిస్కషన్లు, ఇలాంటి డిబేట్స్ మనం చేస్తాం. అదొక్కటి మీరు చేయండి. అలాగే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో మనము వాళ్ళు ఫోన్ చేద్దాం. అన్ని పక్కన పెట్టండి బ్రదర్. సరే, నేను అయిపించే ముందు ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ప్రసన్న బాబు గారు యేసు క్రీస్తు వారిని ముష్టి ముష్టివాడు అన్నాడు, అలా అనొచ్చా?
ఏమండి, యేసుక్రీస్తు ముష్టివాడంటే ఏదో రోడ్ల మట్టి అడుక్కోవడము, లేకపోతే ఎవరికాడంటే వాళ్ళ మరి దిక్కులేని వాళ్ళకు గుడ్డలు చింపుకొని దరిద్రంగా ఉండి అడుక్కోవడం అది కాదు భావం. అది మనుషులు
కాదండి కాదండి, ఒక నిమిషం మీరు మా మీరు ఆగండి. యేసుక్రీస్తు వారు ముష్టివాడు అనడానికి ముందు కాదు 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 యేసుక్రీస్తు ముష్ యేసుక్రీస్తు వారు ముష్టి వేస్తే ఆ ప్రసన్న బాబు వాళ్ళ స్థితి ఆ లెవెల్లో ఉంది.
మనుషులంటే మనుషులంటే మనుషులంటే
ఆయన పేరు పెట్టుకుని ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆయన ముష్టివాడు అనొచ్చా? మీరు చెప్పండి, ముష్టివాడు అనొచ్చా యేసుక్రీస్తు వారు?
ఏంది ఏంటండి
చెప్పండి, మీరు చెప్పండి.
ఏది ఏదండి నాకు అర్థం కాలేండి.
యేసుక్రీస్తు వారుని ముష్టివాడు అన్నాడు కదా ప్రసన్న బాబు గారు. యేసుక్రీస్తు వారు ప్రసన్న బాబుకు ముష్టి వేస్తే ఆ స్థితిలో ఉన్నారు ఆయన.
ఏమండి, ముష్టి అంటే కదా ఏదో అట్లా అడుక్కోవడం కదండి.
యేసుక్రీస్తు పేరు చెప్పుకో యేసుక్రీస్తు పేరు చెప్పుకొని ఆ స్థితిలో ఉన్నారు కదా.
ముష్టి అంటే
ముష్టివాడు అనొచ్చా? తప్పు కదా, తప్పు కదా. మాట జారని చెప్పండి, తప్పేముంది? మాట జారడని చెప్పండి, తప్పేముందంట?
ఏమండి, బైబిల్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఏ రోజు బైబిల్ దాటి మాట్లాడదండి.
ఓకే
మరోసారి మరోసారి తెలుసండి, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ బైబిల్ గీత దాటి ఎప్పటికి మాట్లాడదు.
ఓకే
ఏ మాట అయితే రాసి ఉంటుందో ఆ మాట ప్రకారం మాత్రమే మాట్లాడతారు. కానీ అతిగా ఏ రోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ దాటిపోయింది లేదు. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ఆ శరీరధారి అయిన దినములను మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణం నుండి రక్షింపగల వారికి ప్రార్థనలు యాచనలు యాచనలు అనే మాట ఆయన ఏం చెప్పాడంటే, యేసు ప్రభు వారు కూడా అనుకున్నాడు అనుకున్నాడు అనే మాట అన్నాడు.
okay okay
ఈ మాట తీసుకుపోయి ఏదో బయట చీపుకు చేసి యేసుక్రీస్తుల వారిని మాట్లాడడం చాలా బాధాకరం అండి. వాళ్ళకు సందర్భం అర్థం కాదు. ఇప్పుడు ఈ మాట బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇప్పుడు గీత దాటుదండి. ఈ మాట యాచన అంటే దేవుణ్ణి అడుక్కున్నాడు. ఏమని అడుక్కున్నాడు? శరీరధరైన దినంలో మహారోదనతోను కన్యలతోను తన్ను మరణం నుండి రక్షింపగలను ప్రార్థనలు యాచనలు చేసి సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నాడు అని మాట తీసి చెప్పాడు. కానీ ఆయన ఏదో ఇది మామూలు ఈ భిక్షగాళ్ళు అడుక్కున్నట్టు అడుక్కుని కాడు అనే మాట మాత్రం ఈ తప్పుగా ఈరోజు ఉండే ఇది కొంతమంది విశ్వాసులు దుర్మార్గులు దాన్ని చాలా దారుణంగా మాట్లాడుతా ఉంటారు. అది చాలా తప్పండి ఆ మాట.
ఓకే.
అర్థం కాదు. ఇప్పుడు బైబిల్ కూడా మాట్లాడే యాచనలు అన్నాడు.
ఇప్పుడు ప్రసన్న బాబు గారు ముష్టివాడు అన్న మాట తప్పు కదా?
యాచనలు అంటే దానికి లేని కొన్ని సందర్భాలన్నీ లేని
ముష్టివాడు అనే పేరు కాదు బ్రదర్, కాదు సార్, ముష్టివాడు అనే పేరే అనాలనా?
ఏమండి
ముష్టివాడు అని ఎంత ఎంత దారుణంగా మాటలండి. చాలామంది బాధపడుతున్నారండి, మీకు తెలీదు. పొరపాటున నోరు జారారు. ఒకప్పుడు ఆయన క్రీస్తు గురించి క్రీస్తు విజయాన్ని ఎగరేసిన వ్యక్తి అని అంటే దానికి క్రీస్తు విజయ జెండాని ఎగరేసిన వాడంటే ఓకే, అప్పుడు ఓకే. ముష్టివాడంటే చాలామంది బాధపడుతున్నాడు. క్రైస్తవుడు, ప్రతి ఒక్క క్రైస్తవుడు బాధపడినవాడే.
ఏమండి కట్ కట్ అయితే వస్తుంది అండి, కట్ కట్ అయితే వస్తుంది.
సరే, ఒక్క మాట చెప్పండి, ముగిద్దాం. ఆడికి వన్ అవర్ అవుతుంది.
ఏమండి ముష్టి అంటే ఇప్పుడు వీళ్ళు అనుకున్న ముష్టి గురించి వీళ్ళు అర్థమైపోయింది ఏంటంటే ఈ పొద్దున్న లేచినాక ఈ బజార్ల మట్టి అడుక్కునే వాళ్ళు ఆ ముష్టి గురించి ఇట్లా అర్థం చేసుకుంటారు. కానీ
కాదు, ఎన్ని ముష్టిలు ఉన్నాయని అర్థం?
ఆయన
ముష్టిలు కూడా ఈ కేటగిరీస్ ఉన్నాయని అట్ట.
ఆయన అన్న ఉద్దేశం అది కానే కాదు.
ఓకే,
ప్రసన్న బాబు అన్న ఉద్దేశం ఏంటంటే ఆయన కూడా దేవుని కన్న తండ్రి అయిన దేవుడిని ప్రార్థనలు యాతనలు చేసి అడుక్కున్నాడు అడుక్కున్నాడు అని ఆ మాట అన్నాడు. అంతేగాని దాన్ని మీరు ఇది చాలా పూర్తిగా వివరణలు ఇచ్చుకుంటూ ఊరుకోవారు ఊహించుకుంటూ పోతున్నారని అది తప్పండి.
సరే, ఓకే ఓకే, సరే సరే సార్, టైం అయిపోయింది. నెక్స్ట్ ప్రియ వీక్షకులారా, ఒక చిన్న మాట చెప్తున్నా. Bible Open University India International వాళ్ళు ఏసుక్రీస్తును ఆకాశమంతా ఎత్తారు. క్రీస్తు విప్లవం గారి, క్రీస్తు ప్రపంచమని, క్రీస్తు రథసారథని పెద్ద మీటింగ్ పెట్టి ఏసుక్రీస్తును గొప్పగా చూపించారు. కానీ ప్రసన్న బాబు పొరపాటున నోరు జారి అన్నాడు అనుకుంటున్నాను నేను. అలాగే అందరూ అనుకొని క్షమిద్దాం. అన్నయ్య ఇటువంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడకూడదని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.